నిధనం. నీకు మొదలే ఉన్నది, చివరే ఉన్నది, మధ్యే ఉన్నది, ఆద్యంతరహితుడివి కదా, నిన్నే సేవిస్తాను. హే శ్రీనివాస వెంకటేశ, నీ వల్లనే మాకు సకలమైనటువంటి సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. అందువలనే ఆ శ్రీదేవి, ఆ మహాలక్ష్మి తనను మూడు రూపాలుగా చేసుకొని నిన్ను సేవిస్తోంది. నీ పాదాది మూర్ధ్ని పర్యంతం ఉండేటువంటి అపురూపమైన ఆ సౌందర్య స్వరూపాన్ని రోలాలి అని ఆనాడు గజేంద్రుడు పిలిస్తే గజగమనంతో గరుడ గమన స్వరూపంతో నీవు కదలి వచ్చినటువంటి ఆ అపురూపమైనటువంటి దివ్య సన్నివేశం ఇదిగో ఈ దక్షిణమాల వీధిలోనే జరిగింది అని భక్తులు భావన చేస్తూ ఉంటే అమ్మలిద్దరూ కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆనాడు మాకు చెప్పలేదు కదయ్యా, నీవు అలాగ పరిగెత్తుకొని వెళ్తావా, భక్తులంటే అంత ప్రేమ, మాకు కూడా కొంచెం అవకాశం ఇవ్వవయ్యా శ్రీనివాస. భక్తత్రాణపరాయణుండవగుతును పాలింపవేమయ్యా నీ భక్తత్రాణ పరాయణత్వ బిరుదు ప్రాగల్భ్యమేమయ్యనో. ముక్తింగూర్చుము శక్తి నిమ్ము దయ పోషింపగారమ్ము నీ భక్తత్రాణ పదంబు సార్థకతనొప్పను వెంకటేశ ప్రభు. భక్తులు చమత్కారంగా భగవంతునితో సంవాదాలు చేస్తారు, సంభాషణలు చేస్తారు, పోట్లాట పెట్టుకుంటారు. ఆ భక్తుడికి భగవంతుడికి ఎంత అనుబంధమో మనకు తెలియనటువంటి దివ్యానుబంధాలు కలిగి ఉంటారు భక్తులు. భక్తుల యొక్క బాధలు పోగొట్టడానికే కదిలి వచ్చావు కదా శ్రీనివాస. భక్తత్రాణపరాయణత్వం, భక్తవత్సల భాగవత ప్రియ అని నిన్ను గోవిందనామాలతో కీర్తిస్తుంటారు కదా. ఒక భక్తుడు అంటాడు, స్వామి నాకు శక్తి నువ్వు, హృదయాన్ని దయతో నింపవయ్యా, నీవు సార్థకం చేసుకో, నీవు పెద్ద బిరుదు పెట్టుకున్నావు కదా. మహానుభావులు అంటారు పతిత పావన గోవింద అని అంటారు కదా. పతితుడు అంటే పడినటువంటి వాడు. దేంట్లో సంసారంలోనో మరొకడ ప్రపంచంలోనో ఎక్కడైనా సరే ఆ పతితుడైనటువంటి భ్రష్టమైనటువంటి వాడిని పావనం పవిత్రం చేసేవాడు పతిత పావన గోవింద కదా. అట్లాంటి పతితుణ్ణి నేను నన్ను ఉద్ధరించవయ్యా, అప్పుడు నీ బిరుదు సార్థకమవుతోంది, లేకపోతే నేనే లేకపోతే నీకేం గొప్పతనం అని భక్తులు చమత్కారంగా ఆ పరమాత్మతో సంభాషిస్తారట. ఎంత గొప్ప స్థితి స్వామి.
శ్రీనివాస వెంకటేశ, ఈ సర్వభూపాల వాహన ఆరూఢుడవైనటువంటి నీ దర్శనం చేత మాలో ఉన్నటువంటి అవిద్య, అహంకారం, అజ్ఞానం అన్నిటినీ కూడా ఆ చిమ్మ చీకట్లని తొలగిస్తూ దివ్యమైనటువంటి తేజస్సుతో ఈనాడు తిరుమల క్షేత్రమంతా విద్యుత్ కాంతులతో మెరిసిపోతూ ఉన్నటువంటి దానికి తోడుగా బంగారు మేడలో ఉన్నాను నేను, బంగారం లాంటి హృదయం నాది, మీరు కూడా అలాగా కావాలి అన్నట్లుగా అద్భుతమైనటువంటి గోపురాకారంలో ఉన్నటువంటి ఆ వాహనం మీద ఉభయ దేవేరులతో కూడినటువంటి నిన్ను దర్శిస్తూ ఉంటే మానవులమైన మేమే కాదు, మూగజీవాలైనటువంటి ఆ అశ్వాలు, ఆ గుర్రాలు, ఆ ఏనుగులు అన్నీ కూడా సంతోషించి నీ సేవలో పాల్గొంటే మాకు కూడా గొప్ప అదృష్టమయ్యా శ్రీనివాస వెంకటేశ అని వాటికి కూడా మనస్సు ఉంటుంది. ఆ మానసికమైనటువంటి భావనతో వేడుకుంటాయా అన్నట్లుగా ఆ నాలుగు మాడల వీధులలో దక్షిణ మాడ వీధిలో ఆ అనంతాల్వారు, తిరుమల నంబి, ఆ హతీరాం బావాజీ మొదలైన భక్తులు ఈ దక్షిణమాడ వీధిలోనే ఉన్నారు. ఇంకా అటు వెళితే ఆ మహాభక్తురాలు వెంగమాంబ, విఖనసాచార్యుల వారు, అలాగనే ఆ మహాభక్తులు ఉత్తరమాడ వీధిలో ఉంటారు. ఇలాగ అడుగడుగునా తిరుమల తిరుమాడ వీధులలో లెక్కకు రాని అంకెకు లేని మహాభక్తుల యొక్క అనుభవాల ప్రసారణ అక్కడ జరుగుతూ ఉంటారు. స్వామి గ్రైవేయ ద్యుమణి ద్యుతి స్ఫురితహార స్థూల హీర ప్రభా శ్రీ విభ్రాజ దురస్థలీ కలిత లక్ష్మీ వీక్షణ జ్యోతికా జీవం జీవిత నిత్య భక్త తిలక శ్రేణి మహానంద లీలా వేలాజిత పాదమూల మృదుశీలా వెంకటేశ ప్రభు. ఆహా, ఎంత ముగ్ధమోహనమైనటువంటి సౌందర్యమయ్యా శ్రీనివాస వెంకటేశ. అదిగో అడుగడుగునా ఆనంద కర్పూర నీరాజనాలని అందుకుంటూ ఆ ఆనంద నీరాజన వేళలో నీ దర్శనం చేత సమస్త శుభాలు, సేవాపరాహ శుభ సురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమాన ధనాధినాథాహ బద్ధాంజలి ప్రవిల సన్నిధ శీర్షదేశాహ అని ఆ పాదపద్మాలను హృదయంలో ధరించడానికి నిరంతరం ఆ మహానుభావులు ప్రయత్నిస్తూ ఉంటారే. అలాంటి హే దేవదేవా, కృతయుగంలో నృసింహుడుగా, త్రేతాయుగంలో రఘురాముడిగా, ద్వాపరంలో వాసుదేవుడుగా ఉన్నటువంటి నీవే ఈ కలియుగంలో వెంకటేశ్వరుడుగా. ఆ పేరులోనే ఉన్నది ఒక మహత్తరమైనటువంటి భావన. అదిగో అట్టి స్వామిని ఆశ్రయిద్దాం.
పలుగురగులమతి పరగీజుమ్మి.